హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో పొన్నగంటి ఆకు తెలగపిండి కూర royyalu వేసి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్లో వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు telagapindi తీసుకుంటే దానికి 3 కప్స్ వాటర్ వేసుకోవాలి, 1:3. ఇప్పుడు ఆ వాటర్లోకి హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి, 2 పచ్చిమిరపకాయలు, అలానే కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసి బాయిల్ అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత తెలగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో కలుపుతూ అలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తాయి. తెలగపిండిలో ప్రోటీన్స్, ఫైబర్ అలానే విటమిన్స్ కూడా ఎక్కువ శాతం ఉంటాయి. పిల్లలకి పెట్టిన చాలా మంచి హెల్దీ ఫుడ్ ఇది. ఇది ఏంటంటే కొద్దిగా ఎండల్లో కాకుండా వెదర్ చల్లగా ఉన్నప్పుడు తింటే చాలా మంచిది. ఇప్పుడు ఇది కొద్దిగా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్న royyalu, అలానే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ponnaganti ఆకు కూడా వేసుకుని దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కాసేపు మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాలి. ponnaganti ఆకు మార్కెట్స్లో ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర మ్యాక్సిమం అవైలబుల్ ఉంటాయి. లేదంటే మనకి ఇంటి పక్కన గడ్డి అలాంటివి ఉన్న ప్లేస్లో ఉంటుంది. దీన్ని కొంతమంది ఏదో పిచ్చి ఆకు అని చెప్పి తీసి పడేస్తారు. కానీ ఇందులో కూడా విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా కంటికి అలాగే కిడ్నీలో స్టోన్స్ అలాంటివి ఏమన్నా ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. ponnaganti ఆకులో కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఇది కొద్దిగా కుక్ అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు దానిపైన పీల్ తీసేసి ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీన్ని సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి, లేకపోతే కింద అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఒక్కొక్క నిమిషానికి మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ మొత్తం అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పీలుంచేసి ఇలా దంచుకుని సైడ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ తాలింపులో నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోండి. అందులోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని 2 ఎండుమిరపకాయలు వేసి చిన్న స్పూన్తో ఆవాలు కూడా వేసుకున్న తర్వాత ఈ తాలింపు కొద్దిగా సిమ్లో పెట్టి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న telagapindi ponnaganti కూరలో ఈ తాలింపుని వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి. ఈ వెదర్కి తగ్గట్టు telagapindi, ponnaganti ఆకు, అలాగే కొన్ని royyalu కూడా వేసి ఈ కర్రీ అయితే నేను చేసేసా. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, అలానే కమెంట్ చేయండి. వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.